ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు PRC pay revision commission update చేయాలని, 12వ పీఆర్సీని త్వరగా అమలు చేయాలని ఏపీ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 8వ పే కమిషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పీఆర్సీ నియమించాలని ఉద్యోగుల తరపున గట్టిగా వినతి వెలువడుతుంది. 2023 జూలై 1 నాటికి 11వ పీఆర్సీ గడువు ముగిసింది. కానీ ఇప్పటికీ కొత్త పీఆర్సీ ఏర్పాటు చేయబడలేదు. దీనివల్ల ఉద్యోగులు వేతన పెరుగుదల, బెనిఫిట్స్ ఆలస్యం అవుతుండటం వారిలో అసంతృప్తిని పెంచింది. అలాగే 12వ పీఆర్సీ అమలు కాలేదన్న కారణంగా ఇప్పటికిప్పుడు 30% మధ్యంతర రివిజన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఉద్యోగులు ఆర్థిక లోటు కొంతమేరకు తగ్గించేలా చేయగలదు. రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగులకు 32,000 కోట్లు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. వీటిని త్వరగా క్లియర్ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 43% షిప్మెంట్తో 11వ పీఆర్సీ అమలు చేయబడినప్పటికీ దీని గడువు ముగిశాక 12వ పీఆర్సీ ఏర్పాటులో ఆలస్యం జరుగుతుండటంతో ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. గతంలో పీఆర్సీ అమలు సమయానికి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వేతనాలు మరియు గ్రేడ్ పెరుగుదల బాగా సులభంగా జరిగేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ మరియు ప్రభుత్వ ఆదాయాలు పెరుగుదల తగ్గుముఖం పట్టినట్లు కనిపిస్తుంది. ఇక ఏపీఎఫ్ సంఘం అధ్యక్షులు హృదయరాజు, ప్రధాన కార్యదర్శి ఎస్ చిరంజీవి గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రకటనలో 12వ పీఆర్సీ వెంటనే ఏర్పాటు చేయడంతో పాటు ఉద్యోగుల నష్టాలను తగ్గించేందుకు 30% మధ్యంతర రివిజన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఉద్యోగ సంఘాల్లో చర్చకు దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నూతన నిర్ణయం నుంచి స్ఫూర్తి పొంది తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ఉద్యోగులకు మిగిలిన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే రాష్ట్ర ఆదాయం పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలు మరియు బెనిఫిట్స్ సముచితంగా పెంచాలని కోరుతున్నారు. ప్రతి పీఆర్సీ గడువుకు ముందే కొత్త పీఆర్సీ అమలు అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే పెండింగ్ బకాయిలు క్లియర్ చేయడంతో పాటు ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించే ప్రణాళికలు సిద్ధం చేయాలని కోరుతున్నారు. ఇక 12వ పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగుల జీతాలు నిలకడగా పెరగడం లేదు. పెన్షన్లు మరియు ఇతర బెనిఫిట్స్ నష్టపోతున్నాయి. పెండింగ్ బకాయిలు వ్యవస్థను మరింత కుదించేస్తున్నాయి. ప్రభుత్వం త్వరలో 12వ పీఆర్సీ అమలుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం ఉద్యోగుల ఆర్థిక ప్రగతికి మరియు రాష్ట్ర సంక్షేమానికి కీలకం. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచుతూ న్యాయమైన పరిష్కారాల కోసం ఆశించాలి.